హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయోగాలు న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో మనం ప్రజెంట్ భూమి మీద జరుగుతున్నటువంటి కథ అంటే ప్రక్షాళన జరుగుతోంది భౌతిక స్థాయిలో, ఎనర్జీ స్థాయిలో. అలాగే సామూహిక మరణాలు కానివ్వండి, ఆకస్మిక మరణాలు కానివ్వండి, అనేకమైన ఊహించని పరిణామాలు ఈ భూమి మీద ప్రస్తుతం జరుగుతున్నాయంటే వీటన్నిటికీ కారణం పునరేకత్వం. ఎందుకంటే ఒకప్పుడు మనం ఏకత్వంలో నుంచి ద్వంద్వత్వంలోకి వచ్చాం. ఇప్పుడు ఈ ద్వంద్వత్వం నుంచి మళ్ళీ పునరేకత్వంలోకి వెళ్తున్నాం. అంటే ఇక్కడ ప్రక్షాళన జరుగుతోంది, ఇటు భౌతిక స్థాయిలో అటు ఎనర్జీ స్థాయిలో. ఎవరైతే ప్రక్షాళనకు సరెండర్ అయ్యారో వాళ్ళు మాత్రమే ఈ భూమి మీద ఉంటారు మాస్టర్స్. ఇక మీదట ఎవరైతే సిద్ధంగా లేరో వారందరూ అనుకోని విధంగా ఈ భూమిని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే వయసుతో కూడా నిమిత్తం లేకుండా. ఎందుకంటే ఈ మానవులకు ఈ భూమి మీద ఇదే చివరి అవకాశం, ఈ మూడవ మానవ జాతికి. ఎందుకంటే ఇప్పుడు నాలుగవ మానవ జాతి అంటే నూతన ఆత్మలకు అవకాశం ఇవ్వాలి కాబట్టి ఎవరైతే ప్రక్షాళనకు సిద్ధంగా లేరో వాళ్ళంతా కూడా బాడీలు వెకేట్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే భూమి కూడా ప్రక్షాళన చేసుకుంటా ఉంది. అందుకే మనకి అనుకోని విధంగా సునామీలు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే భూమాత 2018 నుంచి 2022 వరకు అంటే దాదాపు 5 సంవత్సరాల పాటు తన లోపల తాను శుద్ధీకరణ చేసుకుంది. అంటే తన అంతరంలో ప్రక్షాళన చేసుకుంది. ఇప్పుడు తాను తన లోపల ప్రక్షాళన అద్భుతంగా పూర్తి చేసుకొని బయటకు రావడం జరిగింది. ఇప్పుడు ప్రకృతి మాత పంచభూతాలు భూమిపైన ప్రక్షాళన చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మనం ఇప్పటి వరకు చేసినటువంటి నీటి కాలుష్యం, భూగర్భ జలాలు తవ్వేయటం, క్వారీలు అంటే గనుల తవ్వకం, ఖనిజాలను, పెట్రోల్ను బయటకు వెలికి తీయడం, ఇవన్నీ మనం చేయటం ద్వారా పొల్యూషన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఆ ప్రక్షాళన జరుగుతూ ఉంది. మనకి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లుగా మొదటలో ఆత్మజ్ఞానం కావాలని లక్షల సంఖ్యలో వస్తారంట.
ఈ అజ్ఞానపు మానవులు. ఎందుకంటే వారి వారి జ్ఞానానికి తగినట్టు ఆత్మజ్ఞానం అంటే ఇలా ఉంటుంది అని వాళ్ళు ఫిక్స్ అయిపోయి ముందే వస్తారు. అయితే వాళ్ళు ఏదైతే అనుకున్నారో దానికి విరుద్ధంగా ఉన్నది అంటే వాళ్ళకి అది నచ్చక తిరిగి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ లక్షల సంఖ్య వేలల్లోకి మారుతుంది. ఈ వేల మందిలో కూడా వారు అక్కడ జరుగుతున్నటువంటి ఆ కఠిన పరీక్షలు వాటిని తట్టుకోలేక అవి నచ్చక తిరిగి వెళ్ళిపోతారు. తరువాత వేల నుంచి వందలకు మారుతారు. ఈ వందల్లో కూడా ఇంకా వస్తున్నటువంటి ఆ పరిస్థితులను పూర్తిగా యాక్సెప్ట్ చేయలేక వెళ్ళిపోతారు. ఈ వందల నుంచి పదుల సంఖ్యలోకి వచ్చేస్తారు. ఈ పదుల సంఖ్యలో వాళ్ళు కూడా చివరిసారిగా పెడుతున్నటువంటి ఆ పరీక్షలను తట్టుకోలేక, ఆ కఠినమైన శిక్షణలను ఓర్చుకోలేక వెళ్ళిపోతారు. చివరికి ఒక్కరో ఇద్దరో మిగులుతారు. వాళ్ళు మాత్రమే అసలైన ఆత్మ జ్ఞానులు. అటువంటి వాళ్ళే ఇప్పుడు ఈ భూమి మీద కావాలి మాస్టర్స్. అందుకే భూమాత కానీ, ప్రకృతి మాత కానీ, పంచభూతాలు కానీ ఇక్కడ జల్లెడ పడుతున్నారు. ఇప్పుడు మనకు ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, కష్టాలు అనుకుంటున్నామో, వీటన్నిటికీ తట్టుకుని నిలబడగలిగిన వాళ్ళే ఇప్పుడు భూమి మీద ఉండగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు గత జన్మల్లో చేసినటువంటి ఆ కర్మలు ఇప్పుడు ఈ రూపంలో క్లియర్ చేయబడుతున్నాయి. అదే మనకిక్కడ Tobias చెప్తున్నారు. ఇప్పుడు మనం పరిశుద్ధాత్మలుగా తయారవ్వాలి, భౌతిక స్థితిలో కానీ ఎనర్జీ స్థాయిలో కానీ. ఎందుకంటే ఈ భూమానవులకు ఫ్రీ will ఉంది, స్వేచ్ఛ ఉంది. ఈ స్వేచ్ఛ వల్లనే వీళ్ళు అనేక జన్మల్లో విపరీతంగా సరికాని ఆలోచనలు, సరికాని పనులు, సరికాని కర్మలు చేయడం ద్వారా వారి యొక్క సంచిత కర్మల బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు అవన్నీ ప్రక్షాళన చేసుకోవాలి. ఇక్కడ మనం తెచ్చుకున్నటువంటి ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలను కూడా మనం ప్రక్షాళన చేసుకోవాలి. ఈ ప్రక్షాళన కోసం మనం ఏ దేవతలకు పూజలో ప్రార్థనలు చేయటమో, లేకపోతే ఏ గురువుల పాదాలు పట్టుకోవటమో, లేదా పుణ్యకార్యాలు చేయటమో, ఏ గంగల్లో మునగటమో చేస్తే పోవు మాస్టర్స్. ఎందుకంటే వాటిని మనం అనుభవించి తీరాల్సిందే. ఏం చేసినా కూడా ఆ కర్మ ప్రక్షాళన జరగదు. అయితే మనకు ఈ శ్వాస మీద ధ్యాస, ధ్యానం, అలాగే మనకు మాస్టర్స్ ఇప్పుడు అందిస్తున్నటువంటి ఈ జ్ఞానాన్ని ఎప్పుడైతే మనం అందుకుంటూ వస్తామో మనసా వాచ కర్మేణ పరిశుద్ధాత్మలుగా, అప్పుడు మనకి ధ్యానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని అప్పుడు మన కర్మలు క్లియర్ అవుతాయి. ఎలా అంటే మనలో ఉన్నటువంటి చెడు కణాలన్నీ కూడా చచ్చిపోతాయి ఎప్పటికప్పుడు. కొత్త కణాలు అంటే పరిశుద్ధమైన కణాలు మన లోపలికి వస్తూ ఉంటాయి. ఇలా ఎప్పుడైతే ప్రక్షాళన మన లోపల ఎనర్జీ స్థాయిలో జరుగుతుందో అప్పుడు మనం ప్యూరిటీగా తయారవుతాం. అప్పుడు మన ద్వారా వస్తున్నటువంటి ప్యూర్ ఎనర్జీ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం ఎప్పుడైతే ఉపయోగించడం జరుగుతూ ఉంటుందో అప్పుడు మన కర్మలు పూర్తిగా క్షయమైపోతాయి, ప్రక్షాళన జరిగిపోతుంది. ఇప్పుడు మన ఛానల్ ద్వారా కూడా ఎవరైతే మనస వాచ కర్మణ ప్యూరిటీగా ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందుకుంటూ భౌతిక స్థాయిలో, ఆధ్యాత్మిక స్థాయిలో ఎదుగుతూ వెళ్తున్నారో వీళ్ళందరూ కూడా అద్భుతమైన ఉన్నత స్థితికి వెళ్తూ వారి వారి కర్మ ప్రక్షాళన పూర్తిగా నయం చేసుకుంటూ వస్తున్నారు. అటువంటి దివ్యాత్మ స్వరూపం. ఈరోజు మనం మతం గురించి తెలుసుకుందాం. మతం అనేది భూమి వరకే పరిమితం, కనీసం ఆస్ట్రల్ ప్రపంచంలో కూడా ఉండదు మతం. కనుకనే మనం ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే మతాన్ని ముందు వదిలేయాలి. అరవిందుని ఆశ్రమంలో మదర్ మీరాకు ఒకసారి ఆస్ట్రల్ తలంలోకి వెళ్ళేసరికి అప్పటికి కొద్ది కాలం క్రితం చనిపోయిన ప్రహ్లాదుడనే పిల్లవాడు ఆమె దగ్గరకు పరిగెత్తుకు వచ్చాడట. బిత్తరపోయి అయోమయంగా చూస్తూ అడిగాడట, ఇక్కడ మతం అనేది కనబడడం లేదేమిటి? బెర్నార్డ్ కూడా నాలాగే వెతుక్కుంటున్నాడు మతం కోసం అన్నాడట. భూ పరిధి దాటాక మతం అనేది కనబడదని వాడికి అర్థమయ్యేలా చెప్పి పంపాను అంటుంది మదర్ మీరా. మతాన్ని, మతం పేరు చెప్పి వచ్చిన సంప్రదాయాలను, విశ్వాసాలను వదిలేయాలి. తరతరాలుగా వస్తున్న ఆచారాలను ఎలా వదిలేస్తాము? కష్టంగాను అసాధ్యంగాను అనిపిస్తుంది మొదట్లో. కానీ ఓపెన్ మైండ్తో ఉన్నప్పుడు ఆ దేవుళ్లను, వాళ్ళ మహిమలను అవగాహన చేసుకోవడానికి వీలవుతుంది. గోడ మీద బొట్టు పెట్టి ఇక్కడ ఫలానా దేవుడున్నాడు అని భావిస్తే ఆ భావనలో నుంచి వచ్చిన ఎనర్జీ ఆ గోడ దగ్గర కూడుతుంది. ప్రతిరోజు అలా భావిస్తూ నమస్కరిస్తూ ఉంటే ప్రతిరోజు మన నుంచి అక్కడ ఎనర్జీ కూడుతూ ఉంటుంది. అలా కూడిన ఎనర్జీ ఒక వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటుంది. ఆ ఎనర్జీని, ఆ దేవుడిని మన భావాలతో మనం ప్రోగ్రామ్ చేస్తుంటాము. అసలు దేవుడికి మనమెందుకు నమస్కారం పెడుతున్నాము? మనకన్నా గొప్పవాడు మనకు అవసరమైతే సహాయం చేస్తాడన్న ఆశతోనూ, కోపం వస్తే మనల్ని ఏమన్నా చేస్తాడేమోనన్న భయంతోనూ. అవునా?
మన అవసరంలో ఆ దేవుడు నిజంగా మనకు ఏ రకమైన సాయం చేయలేడని తెలిస్తే, మనం లేనిదే ఆయన లేడు అని తెలిస్తే, ఆయనకున్నన్ని శక్తులు మనకు ఉన్నాయని తెలిస్తే, అప్పుడు కూడా ఆయనకు పూజలు చేస్తామా? ఆయనకు భయపడతామా? మనం నమ్మలేకపోయినా అదే నిజం. ఆయనకు మనం తీసిపోము, ఏ విధంగానూ తక్కువ కాదు. నన్ను కాపాడు అని మనస్ఫూర్తిగా అనుకుంటే ఆ ఎనర్జీ మనల్ని కాపాడుతుంది. ఇక్కడికి ఎవరైనా దొంగతనానికి వస్తే వాళ్ళ పని పట్టు అని మనం ఆ దేవుడికి చెబితే, అలా ఆయన్ని ప్రోగ్రాం చేస్తే తప్పకుండా దొంగతనానికి తన దగ్గరకు వచ్చిన వాళ్లను ఆయన హడలగొట్టి అవతలకు పంపిస్తాడు. ఎక్కిరాల భరద్వాజ గారు బ్రతుకున్న రోజులలో ఆయన ఇంట్లో ఒకసారి ఇలాగే దేవుడి పీఠం మీద ఉన్న సాయిబాబాను తస్కరిద్దామని వచ్చిన వ్యక్తిని సాయిబాబా అదిలించేసరికి ఆమె కెవ్వున అరవటం, నలుగురు పోగై విషయం తెలుసుకోవడం జరిగింది. ఒక ఇంట్లోనే అలా జరిగినప్పుడు దేవాలయాల్లో దొంగతనాలు జరుగుతుంటే ఆ దేవుడు వాటినెందుకు ఆపటం లేదు? అందుకు కారణం మానవులే. దేవుడి నగలు ఎవరు ఎత్తుకుపోకుండా మనమే కాపలా కాయాలి అనుకుంటారే గాని, సెక్యూరిటీ పెడతారే గాని, మనల్నే కాపాడగలిగిన దేవుడికి మనం కాపలా ఏమిటి అని అనుకోరు. నేను ముచ్చటపడి నీకీ నగ అలంకరించుకున్నాను, దీనిని ఎవ్వరూ తీసుకుపోకుండా చూడాల్సిన బాధ్యత నీదే అని ఆయనకే బాధ్యతను అప్పగించాలి అనుకున్న వారెందరూ. మనం ఎటువంటి బాధ్యతను అప్పగిస్తే అటువంటి పనులు అక్కడ జరుగుతాయి, జరుగుతున్నాయి. ఆ దాఖలాలు కనిపిస్తున్నాయి అంటే అక్కడ ఆ దేవుడి కార్యకలాపాలను నిర్దేశిస్తున్న వాళ్ళం మనమన్నమాట. ఒక ఉదాహరణను విశ్లేషించుకోవాలంటే, మా ఇంట్లో రాజరాజేశ్వరి పటాన్ని అద్దాల మందిరంలో పెట్టాము. పూజ జరిగేటప్పుడు మాత్రమే ఆ మందిరం తలుపు తీసి ఉంచి మిగిలిన సమయాల్లో వేసేస్తుంటాము. ఎలుకలు ఉన్నాయి ఇంట్లో. ఆ ఇంట్లో మేము దాదాపు 6 ఏళ్లు ఉన్నాము. ఆ ఇంట్లో చేరిన 3-4 ఏళ్ల తర్వాత జరిగిన సంఘటన ఇది. గత కొన్ని సంవత్సరాలుగా ఎండలు ఎంత విపరీతంగా ఉన్నాయో తెలుసు కదా. నడి ఎండాకాలంలో ఒకరోజు మధ్యాహ్నం ఏదో పని కోసం ఆ మందిరం తలుపు తీయవలసి వచ్చింది. లోపలి నుంచి ఆవిర్లు వచ్చాయి. నాకు చాలా బాధ అనిపించింది. పాపం ఇంత వేడిలో కూర్చోనున్నదా ఆమె అనిపించింది. వెంటనే విసనకర్ర తీసుకుని ఆ ఆవిర్లు పూర్తిగా బయటకు వెళ్లే వరకు విసిరి ఆ తర్వాత తలుపు మూసేశాను. అప్పటి నుంచి 2 పూటల దీపారాధన అయ్యాక ఆ దీపాలు కొండెక్కే వరకు కాచుకుని ఉండి విసనకర్రతో బాగా విసిరి అప్పుడు మందిరం తలుపు మూసేసేదాన్ని. అలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మా అమ్మగారు మందిరం పక్కన నుంచి నడుచుకుంటూ వస్తుంటే, అబ్బా ఉక్కగా ఉంది, కాస్త ఆ ఫ్యాన్ వేసిపోరాదా అని వినిపించిందట. ఎవరిక్కడ మాట్లాడుతోంది అనుకొని వెనుదిరిగి చూస్తే మందిరంలో నుంచి వస్తున్నాయా మాటలు. దాంతో అమ్మ నీకే కాదు ఉక్క, మేము బాధపడుతున్నాము, ఒక ఏసీ పట్టుకురా, నువ్వు మేము కూడా ఆ ఏసీలోనే కూర్చుందాం అన్నారు. నెల రోజుల్లో ఏసీ ఇంటికి రావటం, అప్పటికే మందిరాన్ని బెడ్రూమ్లో పెట్టేసి ఉండడం జరిగిపోయాయి. అందరం ఏసీ గదిలో కూర్చున్నాం. ఇందులో మనం గమనించుకోవలసింది ఒకటి ఉన్నది. ఫ్యాన్ వేస్తే భౌతికంగా గాలి తగులుతుంది. మందిరంలో ఉండే దేవత భౌతికంగా లేదు కదా, భౌతికంగా ఉన్నది పటం మాత్రమే. మరి అడుగుతోంది ఎవరు? దేవతగా ఉన్న ఎనర్జీ. దేవతకు కానీ ఎనర్జీకి కానీ నిజంగా ఫ్యాన్ గాలి అవసరమా? లేదు కదా. అంటే అక్కడ జరిగింది ఏమిటంటే, విసనకర్రతో విసిరి వేడి తగ్గించాను అనే నా భావనతో నాకు తెలియకుండానే ఆ ఎనర్జీని ప్రోగ్రామింగ్ చేశాను. అందుకే అలా నిజంగానే ఫీల్ అయి అడిగింది. ప్రోగ్రామింగ్ చేస్తే ఎనర్జీ సైతం ఒక వ్యక్తిలాగా మెలగడం మొదలు పెడుతుంది. పైగా అప్పటికి 3 ఏళ్లుగా అక్కడే అదే గదిలో అదే మందిరంలో లేని ఒక్క వేడి అప్పుడే కొత్తగా వచ్చాయా? అంతేకాదు, మనలో ఒక అలవాటున్నది. దేవుడిలో పురుష రూపాన్ని తండ్రిగా భావిస్తామో, స్త్రీ రూపాన్ని తల్లిగా భావిస్తామో. నేను ఆ ఆదిశక్తి నుంచి ఏమీ ఆశించడం లేదు, రోజు తల్లిగా భావించి పూజ చేస్తున్నాను అంతే అంటుంటారు కొంతమంది. అనాలోచితంగా విన్నప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఏమీ కోరడం లేదట. ఎంత గొప్పవాళ్ళో కదా అనిపించక మానదు. కొంచెం లోతుగా ఆలోచిస్తే వాళ్ళకే తెలిసి తెలియని వారి చతురత మన అవగాహనకొస్తుంది. తల్లిగానే ఎందుకు భావించాలి? పక్కింటి పిన్ని గారిలాగానో ఎదురింటి బామ్మగారిలాగానో ఎందుకు అనుకోకూడదు? ఆ పిన్ని గారు ఆ బామ్మగారు మన బాగోగులను అమ్మ పట్టించుకున్నంత బాగా బాధ్యతగా పట్టించుకోరు కదా. దేవుడిని అమ్మగానో నాన్నగానో భావించడంలోనే నాకు ఎప్పుడు ఏం కావాలో అన్నీ చూసుకోవలసిన బాధ్యత నీదే, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు అంటూ ఆ దేవుడి నెత్తిన బాధ్యతను పెట్టేస్తున్నారు.
పైకి చూడడానికి మాత్రం అసలు ఏమీ కోరని వాళ్ళలాగే ఉంటారు. కానీ వాళ్ళ ఆలోచన ఎంత డిమాండింగ్గా ఉందో చూసారా? చతురులు కాక మరేమిటి? ఈ సమయంలో అందరికీ ముద్దు బిడ్డలం మనం. తల్లిదండ్రులు ఎలాగైతే బిడ్డల మీద ఎన్నో ఆశలు పెట్టుకొని చదివిస్తారో అదేవిధంగా మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మనను భూమి మీదకు వచ్చే అవకాశాన్ని ఇచ్చారు. ఇక్కడ మనం మతాలను ఏర్పరచుకున్నాము, ఆ మతాల కోసం యుద్ధాలు చేసుకున్నాము, ద్వంద్వత్వాన్ని తెలుసుకునేందుకు వచ్చాము. కాబట్టి అప్పట్లో అది సబబే. ఆ సంఘర్షణలలో నుంచే మనం ఎంతో నేర్చుకున్నాము, పరిపక్వతను పొందాము. మతాన్ని వదిలేయి. ఇక ఇప్పుడు మేలుకొని వాస్తవాలు తెలుసుకొని పరిమితులు ఏర్పరిచే మతాలను, ఆచారపు అలవాట్లను వదిలి యువతలకి రావాలి. మత విశ్వాసాలను వదిలేయాలి మనం. ఆ విశ్వాసాలను సృష్టించుకున్నది మనమే కదా. మనం సృష్టించుకున్న మతం లోనే ఇంతకాలం మునిగి తేలాం. ఇప్పుడిక దానిని వదిలేయవలసిన సమయం ఇది. వదిలేయడం కష్టమే, కానీ దానిని వదిలేస్తే గాని జీవితపు జలతారు అల్లికలు అర్థం కావు. అప్పుడే సృష్టి రీతి అర్థమవుతుంది. మన ఎదుగుదల కోసం ఏ సందేశం మనకు అందినా దానిని ఆచరించడానికి సిద్ధపడిపోయి ఉండాలి. ఆ సందేశం మన నమ్మకానికి విరుద్ధమైనదైనా కావచ్చు, అనుసరించడానికి సిద్ధంగా ఉండాలి. మనసు దానిని సమర్థిస్తున్నా మనం అలవాటు చొప్పున దానిని వ్యతిరేకిస్తుంటాము. అలా కాకుండా మన మనసు దానిని అంగీకరిస్తే మనం దానిని ఆచరించడానికి సిద్ధంగా ఉండాలి. దీనినే ఓపెన్ మైండ్తో ఉండటం అంటారు. అలా ఓపెన్ మైండ్తో ఉన్నప్పుడు మనకు అందే ఏ సందేశమైనా మన సంస్కారంలో నేరుగా జీర్ణించుకుపోతుంది. మనం ప్రత్యేకించి దానిని అలవర్చుకోవలసిన పని ఉండదు. మన వ్యక్తిత్వంలో భాగంగా మారిపోతుంది. అయితే అయిష్టంగా బలవంతంగా దేనిని మానుకోనవసరం లేదు. ఓపెన్ మైండ్తో ఉంటే చాలు, అన్నీ అవే అర్థమవుతూ పోతాయి, అన్నీ అవే అలవాటు పడతాయి. దీనినే అలౌ చేయడం అంటాడు Tobias. మతమనే దానిలో మనం ఎంతగా కూరుకుపోయామంటే అసెండ్ అయిన అంటే ఆత్మోన్నతి పొందిన మాస్టర్స్ మనకు కనువిప్పు కలిగించాలని ప్రయత్నించి నాలుగు మంచి మాటలు చెప్పి అద్భుతాలు ప్రదర్శించి తలుచుకుంటే మీరు మా అంతటి వాళ్ళు కాగలరు, ప్రయత్నించండి అని చెప్తుంటే మనం వాళ్ళు ఏం చెప్తున్నారో అస్సలు వినిపించుకోకుండా వాళ్ళు చేసిన అద్భుతాలను మాత్రమే మనం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ వెంటనే వాళ్లకు మొక్కి పూజలు చేస్తున్నాము.
వాళ్లను దేవుళ్లను చేసేస్తున్నాము. దేవుళ్ళనే వాళ్ళు ఎవ్వరూ ప్రత్యేకంగా లేరు. మహాప్రభో అని చెప్తున్న వాళ్ళనే దేవుళ్లను చేసేసిన మన ఘన కీర్తి మనది. మనం ఇంత గొప్ప వాళ్ళమని తెలుసును కాబట్టే రామ్తా తన శరీరంతో మన ముందుకు తిరిగి రాకుండా తన కూతురి శరీరం ద్వారా వచ్చాడు. మలి సృష్టికి పునాది ఎనర్జీలు. తలెత్తి చూస్తే కనబడే అంతటి విశాల విశ్వంలో చెప్పుకోదగిన జీవరూపాలు లేనప్పుడు ఇక ఆ విశ్వానికి అర్థమేమిటని కపుల్ద్ర అడిగితే మలి సృష్టికి అదంతా పునాది అని చెప్పాడు Tobias. అంటే ఇంటికి బేస్మట్టం రెడీ అయింది, దానిపైన నిర్మాణానికి కావలసిన ఇటుక, సిమెంటు మనం భూమి మీద సృష్టించిన ఎనర్జీలతో సమకూరింది. ఇక ఆ బేస్మట్టం మీద గోడలు లేవాలి, ఇల్లు ఒక రూపాన్ని సంతరించుకోవాలి. అదంతా ఇక న్యూ ఎనర్జీలో జరగబోతోంది. భూమి మీద మనం చాలా కష్టాలు పడిన మాట నిజమే, కానీ ఆ కష్టాల వల్ల మనం కొన్ని ఎనర్జీలను సృష్టించాము. వాటిల్లో ఒకటి ఆశ అనే ఎనర్జీ కాగా మరొకటి ప్రేమ అనే ఎనర్జీ. ఈ రెండు ఎనర్జీలను కేవలం మానవులు మాత్రమే సృష్టించగలిగారు. ఈ రెంటితో పాటు సత్యం అనే ఎనర్జీని కూడా కలుపుకుని మొత్తం మూడు ఎనర్జీలను మలి సృష్టికి పునాది ఎనర్జీలుగా ఇక్కడి నుంచి తీసుకువెళ్తున్నారు. తలెత్తి చూస్తే ఆకాశంలో మనకు కనబడే నక్షత్రాలు, గ్యాలక్సీలు, విశ్వాలు అన్నీ అంటే అగ్నిగోడ దాటి వచ్చిన తర్వాత మనం సృష్టించినవన్నీ మలి సృష్టికి పునాదిగా చెప్పాడు Tobias. అయితే ఆ మలి సృష్టిని కొనసాగించడానికి కావలసిన ఇసుక, సిమెంట్ లాంటి ఎనర్జీలను మనం భూమి మీద సృష్టించాము. వాటిని ఎలా మానవులు మాత్రమే సృష్టించడం వీలైందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆశ ఎనర్జీ. ఎన్నో ఘర్షణలకు లోనవుతున్న మనం మనకు తెలియకుండానే సృష్టికి మేలు చేశాము. ఇన్ని కష్టాలు పడుతూ మనం మన జన్మల పరంపర పూర్తి కాకుండానే సృష్టికి చేసిన మేలు ఏమిటి? ఒక సరిక్రొత్త ఎనర్జీని సృష్టించాము. మలి సృష్టికి పునాది కాగల ఎనర్జీని సృష్టించాము. ఆ ఎనర్జీ పేరే ఆశ. ఇది కేవలం భూమానవులు సృష్టించగలిగిన ఎనర్జీ. దానిని సృష్టించడానికి మనకు మాత్రమే సాధ్యపడింది. ఎలా? అగ్నిగోడ దాటి వచ్చేశాక భూమి మీదకి రాక ముందు మనం ఎప్పుడు ఏమనుకుంటే అది వెంటనే జరిగిపోతుండేది. కానీ భూమి మీదకి వచ్చేసరికి ప్రకంపన వేగం తగ్గి పనులు జరిగే వేగం కూడా తగ్గింది. కోరిక కలుగుతుంది, సంకల్పిస్తాము, కానీ అది జరగడానికి ఎంతో టైం పడుతుంది. ఆ పని జరిగే వరకు జరుగుతుందో జరగదో, జరిగితే బాగుండును అని అనిపిస్తుంది. ఎనర్జీల స్లో మోషన్ వల్ల ఏర్పడిన ఈ పరిస్థితి మనలో కొంత పాజిటివ్ ఎదురుచూపును కలిగిస్తుంది. ఆ పాజిటివ్ ఎదురుచూపు ఆశ. పైగా ఏ జన్మలోనో చేసింది ఈ జన్మలో అనుభవించాల్సి వచ్చేసరికి బాధ. ఇవి మనం కోరుకున్న కష్టాలు కావని, కర్మ వశాన వచ్చాయని మన ఆలోచన. ఈ కర్మ దాటిపోతుంది కొంతకాలానికి అన్న ఆశ. మనం కోరుకునే ప్రశాంతమైన సుఖవంతమైన జీవితం మనకు లభిస్తుందన్న ఆశ. కష్టాల గుండా మనం సాగడానికి మనకు చేయూతనిచ్చింది ఈ ఆశే. ఇది మానవులకు మాత్రమే సృష్టించడానికి సాధ్యపడింది. ఇది మానవులుగా మనం ఈ సృష్టికి ఇచ్చిన బహుమానం. ఈ ఆశ కలగడానికి కారణం జాగ్రత్తావస్థలో మనకు అజ్ఞానం ఆవరించి ఉన్న అంతర్చేతనంలో, అంటే మన లోపల ఎక్కడో మనకు తెలుసు మనం కోరుకున్నది ఏదైనా జరుగుతుందని. ఆవలి వైపున క్యూ కట్టి నిలబడి మరీ ఈ జన్మల్లోకి వచ్చింది ఆ భరోసాతోనే కదా. ఈ ధైర్యమే, ఈ ఎదురుచూపే ఆశ అయింది. ప్రేమ ఎనర్జీ. సెక్స్ గురించి చెప్పమని అడిగినప్పుడు ఒక కథతో మొదలు పెడతానంటాడు Tobias. ఆవలి వైపున శృంగారం గురించి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటారట. దేవి భాగవతంలో మణిద్వీప వర్ణనలో చింతామణి గృహం దగ్గర 4 మంటపాలున్నాయని చెప్పబడింది. వాటిల్లో ఒకటి శృంగార మంటపం. ఆ మంటపంలో ఆ దేవి తన మంత్రులతో శృంగారం గురించి చర్చిస్తుందట. కనుక వాళ్ళంతా దానిని ఒక సాధారణ విషయంగా చర్చిస్తారే తప్ప సెక్స్ పేరు చెప్పగానే సిగ్గుపడి ముడుచుకుపోవడం లాంటివి ఉండవు. మన సెక్స్ కార్యకలాపాల గురించి మాట్లాడుకుంటారట. అంతేకాదు, ఒక్కసారి మనం సెక్స్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళు మన ఎదురుగానే ఉంటారట, చూసి నవ్వుకుంటారట. ఒకరంటే ఒకరికి అభిమానమున్న ఇద్దరు వ్యక్తులు మనస్ఫూర్తిగా సెక్స్లో పాల్గొంటుంటే అద్భుతమైన ఎనర్జీ పుడుతుందట. అయితే ఆ ఇద్దరు స్త్రీ పురుషులైనా కావచ్చు, లేదా స్వలింగ సంపర్కులైనా కావచ్చు. మన మానవుల సెక్స్ని, సెక్స్ విధానాలను చూసినప్పుడు ఆవలి వైపు వారికి తమాషాగా సరదాగా ఉంటుందట. అద్భుతమైన సంగీతం ఎలాగో ఇది అలాగేనట. అందుకే చూస్తూ ఉండడం వాళ్ళకిష్టమట. అయితే అలా చూసేటప్పుడు వాళ్ళ భావన వేరుగా ఉంటుంది. మానవులు సాటి మానవులను ఆ ప్రక్రియలో చూసేటప్పుడు ఎలాంటి భావనతో ఉంటారో ఆవలి వైపు వారు అలాంటి భావనతో చూడరట. వాళ్ళు చూసేది మన చర్యల్ని కాదు, ఆ ప్రక్రియలో మనలోని భావాలను ఎనర్జీ రూపంగా చూస్తారట. ఆ సమయంలో మనం సృష్టించే ప్రకంపనలను చూసి వాళ్ళు ఆశ్చర్యపోతుంటారట. ప్రేమ, మార్దవం అన్నీ వాళ్లకు విచిత్రంగా తమాషాగా ఉంటాయట. రాజు రాణిగా స్త్రీ పురుష ఎనర్జీలు స్పిరిట్లో గోచరమయ్యాయి.
సృష్టి ప్రారంభంలో అవే ఎనర్జీలను మనం భూమి మీదకు తెచ్చుకున్నాం మన భౌతికతలోకి. మానవుల సెక్స్ వల్ల సంతానం కలిగినా కలగకపోయినా విపరీతమైన ఎనర్జీ, విపరీతమైన ప్రేమ పుడతాయట. అలా ఏర్పడిన ఎనర్జీ పొగమంచుల్లాగా గాలిలో కలిసిపోవడమో పలచబడిపోవడమో లాంటివి జరగవట. ఆ ఎనర్జీని ఏంజల్స్ సేకరిస్తారట. దానిని తీసుకెళ్లి నూతన విశ్వంలో సరి అయిన విధంగా ఉపయోగిస్తారట. నూతన సృష్టికి మనం ఈ క్షణం కూడా ఆ నూతన విశ్వాన్ని సృష్టిస్తున్నామట. ప్రేమ వల్ల పుట్టిన ఈ ఎనర్జీ మలి సృష్టికి ఉపయోగించబడుతున్న అన్ని ఎనర్జీల్లోకెల్లా అత్యంత సామర్థ్యం కలదట. అగ్నిగోడ దాటాక శూన్యంతో మొదలుపెట్టి ఇప్పుడు మలి సృష్టిని చేస్తున్నాం. ఒకానొక నాటికి తొలి సృష్టి మలి సృష్టిలోకి వచ్చేస్తుందట. ఆ మలి సృష్టికి ఉపయోగపడుతున్న అత్యంత పటిమ కలిగిన ఎనర్జీ మానవులకున్న పరస్పర ప్రేమ వల్ల ఏర్పడుతున్నది. ఇది రాక్షస ప్రేమ గురించి, రేప్ల గురించి లేదా యాంత్రిక ప్రేమ గురించి కాదు. నిజమైన మృదువైన ప్రేమ వ్యక్తీకరణలతో ఏర్పడే ఎనర్జీ గురించి చెప్తున్నది. అందుకే అలాంటి ప్రేమను, శృంగారాన్ని చూడటం అంటే ఆవలి వైపు వాళ్లకు ఇష్టమట. నెరపుతున్న శృంగారంలో ప్రేమ లేకపోయినప్పుడు, ఎదుటి వాళ్ల మీద దాష్టికమున్నప్పుడు, రేప్ జరుగుతున్నప్పుడు, యాంత్రికత ఉన్నప్పుడు, అటువంటప్పుడు కూడా అక్కడ ఎనర్జీ కూడుతుంది. అయితే ఆ ఎనర్జీకి ఆకర్షితులయ్యేది మనం ఎలాంటి ఏంజల్స్తో కలిసి పని చేయడానికి ఇష్టపడతామో అలాంటి ఏంజల్స్ కాదట. మనం ఇష్టపడని ఏంజల్స్ను, అంటే మనం ఇష్టపడని కోవకు చెందిన ఏంజల్స్ను ఆకర్షిస్తుందట. ఆ ఏంజల్స్ని మనం చీకటి జీవులు అంటాము. అలాంటి వాళ్లకు ఆ ఎనర్జీ ఆహారంగా ఉపయోగపడుతుందట. వాళ్ళు బలం పుంజుకుంటారు. కాబట్టి మనం సెక్స్లో పాల్గొన్న ప్రతిసారి Tobias లాంటి ఆవలి వైపు వారు మన బెడ్రూమ్లోకి వచ్చేస్తారేమోనని మనం కంగారు పడనవసరం లేదు. అయితే కాంతి జీవులో లేదా చీకటి జీవులో ఎవరో ఒకరు వస్తారనేది వాస్తవం. తదుపరి మార్గదర్శకుల నిష్క్రమణ, చివరి అధ్యాయాలు, మేఘ బృందం రన్నర్లు, ప్రజ్ఞాత్మ old energy to new energy గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.